D R news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపుమేరకు ఈరోజు జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా అనపర్తి నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేస్తూ జర్నలిస్టులకు సంక్రమించవలసిన హక్కులను వెంటనే అమలు చేయాలని, కాలం గడిచిన ప్రభుత్వం మారిన ఎక్రిటేషన్ కార్డుల గడువును పెంచుకుంటూ పోతుందని, ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటితో గడువు ముగుస్తుందని, తక్షణమే అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని, ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ప్రతి జర్నలిస్టులకు స్వప్నమైన ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలని, సీనియర్ జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్నట్టుగా పెన్షన్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అమలుపరచాలని డిమాండ్ పత్రాన్ని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి, అనపర్తి మండల తాసిల్దార్ అనిల్ కుమార్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులందరూ ఏకకంఠంతో హక్కులను పరిరక్షించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కర్రీ శ్రీనివాస్ రెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సత్తి శ్రీనివాసరెడ్డి, కర్రీ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, చింతా వీర రాఘవరెడ్డి, కర్రీ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, తేతలి ఆదిరెడ్డి, బి గురవయ్య, ఏ రమేష్, తేతల మణికంఠరెడ్డి, తమలంపూడి వెంకటరెడ్డి, మల్లిడి శ్రీనివాసరెడ్డి, అమరేంద్ర, డీకే ప్రసాద్, కర్రి దుర్గాప్రసాద్ రెడ్డి, వనములు, ద్వారంపూడి సుధాకర్ రెడ్డి, పడాల శ్రీనివాస్ రెడ్డి తదితరు విలేకరులు పాల్గొన్నారు.
బాగుంటుందండి ఆ స్లోగన్ చెప్తే.
కొంచెం
విజిట్ మీద ప్రెస్ బయట మాట్లాడము.
జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే ద్వారా పలువురు అధికారులను, ప్రజాప్రతినిధులను కలిసి జర్నలిస్టుల డిమాండ్లతో కూడిన వినతిపత్రాలు అందజేయడం జరిగింది. ముఖ్యంగా అక్రిడేషన్లు అనేవి పెంచుకుంటూ పోతున్న పరిస్థితి కనపడుతుంది. ఆ విధానం కాకుండా ఎప్పటికప్పుడు అక్రిడేషన్లు అందజేయాలని, గడువు ముగిసినా కూడా ఇటీవల రెండు మూడు పర్యాయాలు వాటిని పెంచడం జరిగింది. వెంటనే నూతనంగా అక్రిడేషన్లు మంజూరు చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా ప్రతి జర్నలిస్ట్కి ఇంటి స్థలం ఇవ్వాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇదిగో అదిగో అని చెప్పడమే తప్ప ఇప్పటి వరకు జర్నలిస్టులకి ఎటువంటి స్థలాలు కేటాయించలేదు. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో జరగలేదు. అదేవిధంగా ప్రతి జర్నలిస్ట్కి జీవిత బీమా సౌకర్యం కూడా కల్పించాలని కోరడం జరిగింది. మా డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని ఈరోజు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి అందజేయడం జరిగింది. Thank you.